హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఎండుమిర్చితో చట్నీ చేయబోతున్నా. చూద్దాం అది ఎట్లా. ఫస్ట్ అయితే కొన్ని ఎండుమిర్చి తీసుకున్నా, మంచిగా వాష్ చేసి పెట్టుకున్నా. కడగాలి మంచిగా దీన్ని. కడిగిన తర్వాత కడిగిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా తీసుకోవాలి. సో ఇందులోనే ఆనియన్స్ కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే మంచిగా వాష్ చేయాలి. పండు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం అయితే వేయాల్సిన ఇంతే. ఇప్పుడు దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొన్ని మనం వాటర్ యాడ్ చేసి మంచిగా మె మెత్తగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేస్తేనే బాగుంటుంది. మంచిగా మిక్స్ అయితే చేసుకున్న స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే దీన్ని పోపు వేసుకుందాం. పోపు కోసం అయితే బాయిల్ బౌల్ పెట్టుకున్నాం. ఆయిల్ యాడ్ చేసుకున్నా. ఇది వేడైన తర్వాత ఆయిల్ వేడైంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేద్దాం. ఆల్రెడీ అందులో వేసిన కాబట్టి కొంచెం వేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు కూడా యాడ్ చేసిన. ఆల్రెడీ ఆనియన్స్ ఇట్లా అన్నీ అందులోనే వేసిన కాబట్టి ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇక మనం ఒక పసుపు యాడ్ చేస్తే అయిపోతుంది. ఫ్రై నెక్స్ట్ పసుపు యాడ్ చేస్తాం. అంతే, జస్ట్ యాడ్ చేస్తే అయిపోతుంది. చట్నీ అయితే యాడ్ చేసిన. ఇది కొంచెం ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఆనియన్స్ మిరపకాయలు అన్నీ పచ్చి వేసినాం కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మనకు ఆ పచ్చి అనేది తగలదు అనమాట. సో మంచిగా ఫ్రై అయిపోతే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా మంచిగా అందులో బాయిల్ అయిన తర్వాత అప్పటి వరకే మనం కొంచెం ఇట్లా కలుపుకుంటూ ఉంచుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, మనకి ఈజీగా అయిపోతుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆయిల్ అంతా మంచిగా ఇనికిపోయింది. సో ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఆల్రెడీ మిక్సీలో వేసేటప్పుడు వేసిన, బట్ కొంచెం తక్కువ ఉంది. అంతే, రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా మంచిగా బాయిల్ అయింది కాబట్టి మనకి chutney ready. So stove off చేసుకుందాం. అంతే, సింపుల్గా రెడీ అయిపోయే చట్నీ రెడీ.